రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిదిలోని మహిళలు, బాలికల, విద్యార్థిని విద్యార్థుల భద్రతే she team లక్ష్యంగా పనిచేస్తున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో she team బృందాలు పనిచేస్తున్నాయని, she team ఆధ్వర్యంలో వివిధ ప్రదేశాలలో స్కూల్స్, కాలేజీలలో ragging, eve teasing, POCSO, good touch, bad touch, tea safe, ఆత్మహత్యలు, డ్రగ్స్, బాల్య వివాహాలు, వరకట్నం చట్టాలపై, నూతన మహిళా చట్టాలపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. టీం సభ్యులు ప్రత్యక్షంగా ఫిర్యాదులు తీసుకుంటారని, ఆన్లైన్, క్యూఆర్ కోడ్, వాట్సాప్ ద్వారా కూడా స్వీకరిస్తున్నారని తెలిపారు. మహిళలు, బాలికలపై ఆన్లైన్లో అసభ్యకర పోస్టులు పెట్టే సైబర్ నేరగాళ్లపై కూడా సైబర్ she team సమన్వయంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని చెప్పారు. మహిళలు, బాలికలు, విద్యార్థులు she team సేవలు ఉపయోగించుకోవాలని సూచించారు. ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని తెలిపారు. ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన విద్యార్థినులు, మహిళలు అత్యవసర పరిస్థితుల్లో రామగుండం పోలీస్ కమిషనరేట్ she team number 6303923700కి call చేసి, వాట్సాప్ ద్వారా సందేశం పంపించి లేదా డయల్ 100కి కాల్ చేసి తక్షణ పోలీస్ సహాయం పొందాలని సూచించారు.
అలాగే సోషల్ మీడియా, ఈ మధ్య సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మీకు అధికారం ఉంది, లేకపోతే ఫ్రీడమ్ ఉందని చెప్పేసి ఏ పోస్ట్ని ఆ పోస్ట్ని ఫార్వర్డ్ చేస్తున్నారు. అది తెలియక చేసేసి మీరు ఒక కొన్ని ఇన్సిడెంట్స్కి అక్కర్ కావడానికి మీరు ప్రోద్బలం చేస్తున్నారు. సో వాళ్ళని మీకు హెచ్చరించేది ఏంటంటే, మీరు అట్లాంటిది ప్రభుత్వానికి కానీ, ఒక పబ్లిక్ కానీ, ఒక ప్రజాప్రతినిధులు కానీ వ్యతిరేకంగా డెరోగేటరీగా ఒక గ్రూప్ని కించపరిచే విధంగా, గ్రూప్ల యొక్క క్లాషెస్ని పెంచే విధంగా ఎట్లాంటి పోస్టులు మీరు పెట్టినా, మీరు ఫార్వర్డ్ చేసినా, అది ఒక గ్రూప్లో గ్యాదర్ కావడం అని చెప్పేసి యాంటీ గవర్నమెంట్ యాక్టివిటీస్ చేసినా మీకు మీ మీద కేసులు చేయబడతాయి, మీరు అరెస్ట్ చేయబడతారు. సో ఇది మీరు మానుకోవాలి. ఇమీడియట్గా అట్లాంటి ఏదైనా పోస్ట్ ఉంటే మీకు ఏం చూసి దాన్ని డిలీట్ చేసుకోవడం చాలా ఉత్తమం. అది మేము హెచ్చరిస్తున్నాము. అలాగే ఎలాంటి ఇట్లాంటిది గ్రూపిజం ఫామ్ చేయడము, తర్వాత క్లాషెస్ని ప్రోద్బలం చేసే పోస్ట్ పెట్టినా మేము ఇమ్మీడియట్గా కేసులు రిజిస్టర్ చేస్తాము. అది ఏ కమ్యూనిటీ అయినా కానీ వదిలే సమస్య లేదు. అలాగే మన రామగుండం కమిషనరేట్లో యాంటీ ఆర్గనైజ్డ్ క్రైమ్కి మేము బాగా ఎన్ఫోర్స్ చేస్తున్నాము. అలాగే దాంట్లో భాగంగా గ్యాంబ్లింగ్ కానీ, ప్రాస్టిట్యూషన్ కానీ, ఈ గాంజా కానీ కంటిన్యూస్గా రైడ్స్ అండ్ రెక్కీస్ జరుగుతున్నాయి. మేము ఎవరిని కూడా వదిలే సమస్య లేదు. దాని తర్వాత ఇక్కడ ఒక్క విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎవరైనా ఆర్గనైజ్డ్గా ఆడిపించడము, తర్వాత ఇట్లాంటి ఈ గ్యాంబ్లింగ్ కానీ, తర్వాత ఏదైనా ప్రాస్టిట్యూషన్స్ కానీ, తెలిసి కూడా ఇది చేయించడం అనేది తెలిస్తే మాత్రము నాలెడ్జ్ ఉన్న పర్సన్ కూడా అండ్ the properties ఎవరైతే ఇస్తున్నారో ఆ ప్రాపర్టీ ఇచ్చిన వాళ్ళని కూడా ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం కేసులో పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మనము 2 లాడ్జ్ల మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాము, కేసెస్ రిజిస్టర్ అయినాయి. తర్వాత ఆ ప్రాపర్టీస్ వాళ్ళు కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఎవరు కూడా ఇట్లాంటి కార్యక్రమాలకి పాల్పడకూడదు. అది మీరు ఆకతాయిగా చాలా ఇంట్రెస్టింగ్తో ఉందనంటే ఇక్కడ మన మా రామగుండం కమిషనరేట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కేసులు పెడతాము. మేము డెకా ఆపరేషన్స్ కూడా చెప్తారు. నిన్న ఒక డెకా ఆపరేషన్ చేశాము. మా పోలీస్ ఆఫీసర్స్ ఆయన ఇన్ఫర్మేషన్ మీద మమ్మల్ని ఏమార్చాలని ప్రయత్నం చేసినా మేము దాన్ని మా పోలీస్ తరహాలో డెకా ఆపరేషన్ చేసి పట్టుకోవడం జరిగింది అండ్ సీజ్ చేయడం జరిగింది. సో ఇది ఈ విషయంలో ఒకటి. తర్వాత ఎనీ ఆర్గనైజ్డ్ క్రైమ్, గాంజా ట్రాన్స్పోర్టేషన్ కూడా డైలీ మేము కేసు చేస్తున్నాము, ఎవరు ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. అండ్ ఎవరు అయితే ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో, పెడ్లర్స్ ఉన్నారో, దాని తర్వాత కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ గ్రావిటీ ప్రకారం కేసెస్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మోర్ దెన్ 100 cases చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు సీజ్ చేయడం జరిగింది. మోర్ దాన్ 300 to 400 పీపుల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇవి ఎక్కడి నుంచి సోర్స్ అవుతున్నది కూడా మేము ఇన్ఫర్మేషన్ పెట్టాము. త్వరలోనే ఒక coordination meeting with other states మేము ఏర్పాటు చేసుకోబోతున్నాం. దీంట్లో we are very very strict and note that ఈ దానికి మీరు పాల్పడకుండా ఉంటే మంచిది, లేకపోతే ఆ కేసులలో మీరు అన్నెసరిగా బాధపడాల్సి వస్తుంది. సో ఈ విషయాల్లో అన్ని రకాలుగా ఈ కమింగ్ డేస్లో మేము అప్రమత్తంగా ఉండాలి. తర్వాత మా పోలీస్ పరంగా కూడా చాలా పకడ్బందీ స్టెప్స్ తీసుకుంటున్నాము. పబ్లిక్ కూడా మీరు కొద్దిగా అప్రమత్తంగా ఉండి ఇమ్మీడియట్గా వేరే ఎవరైనా చెప్పే వాళ్ళని, మిస్ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేసే వాళ్ళని మీరు నమ్మకండి, మీరు దాంట్లో ఇన్వాల్వ్ కాకండి. Thank you.